వినాయక చవితి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా, ఇతరుల మనోభావాలను దెబ్బతీసేలా, ట్రాఫిక్కు ఆటంకం కలిగించేలా ఎట్టి పరిస్థితుల్లోనూ వేడుకలు నిర్వహించకూడదని డీఎస్పీ చెంచుబాబు స్పష్టం చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని డీఎస్పీ కార్యాలయంలో చవితి వేడుకల నిర్వాహకులతో పాటు డీజే నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వినాయక విగ్రహాల ప్రతిష్టాపన నుండి నిమజ్జనం వరకు ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించాలని, పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు. ప్రజలందరూ సురక్షితంగా, ఆనందంగా, శాంతియుతంగా పండుగ జరుపుకోవాలని ఆకాంక్షించారు. వినాయక విగ్రహాలను నిర్దేశించిన ప్రదేశాల్లోనే నిమజ్జనం చేయాలని, ధ్వని కాలుష్యం నియంత్రణ చట్టాన్ని తప్పనిసరిగా పాటించాలని సూచించారు. అలాగే డీజేల వినియోగంపై కూడా నిషేధం విధించారు. వినాయక నిమజ్జన ఊరేగింపుల సమయంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారని, విస్తృతంగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు, పండుగ సమయంలో మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని డీఎస్పీ చెంచుబాబు హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి పండుగను శాంతియుతంగా జరుపుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఏమన్నా జరిగితే మాదే బాధ్యత అని ఒక అండర్టేకింగ్ తీసుకున్నాం. ఎక్కడైనా పొరపాటున ఏమైనా జరిగితే కనుక తప్పనిసరిగా దాని మీద నెగ్లిజెన్స్ కానీ, విల్ఫుల్గా అంటే కావాలని ఏదైనా తాగే మత్తులో ఏదైనా ప్రమాదం జరిగిందని తెలిసి కూడా అలాగే మూర్ఖంగా చేశారని కానీ తేలితే తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది. మీరు ఇక్కడ రాసిచ్చి తప్పు జరిగింది. మేము ప్రతిదీ ఇదంతా ముందుగా ఎందుకు చెబుతున్నాం, ఎవరు అందరూ భక్తి శ్రద్ధలతోటి వేడుకలు జరుపుకోవాలి, ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఆ విగ్రహం ఇన్స్టలేషన్ పెట్టుకున్న దగ్గర నుంచి ఆ మండపం ఉన్నన్ని రోజులు రాత్రి కానీ పగలు కానీ, భక్తులు వచ్చినప్పుడు కానీ భక్తులు వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళకి ఎలాంటి అవసరం కలగకూడదు. ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి, ఆ సమీపంలో ఉన్నటువంటి షాపు వాళ్ళకి కానీ, దారిన పోయేటువంటి వాళ్ళకి కానీ వాళ్ళకి రహదారి అనేది తప్పనిసరిగా ఉండాలి. అంటే ఫ్రీ ప్యాసేజ్ ఉండేటట్టుగా తప్పనిసరిగా చూసుకోవాలి. ఎలక్ట్రిసిటీ కానీ మైకులకు సంబంధించి కానీ కొన్ని ఏవైతే గైడ్లైన్స్ ఇస్తామో, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామో అవి తప్పనిసరిగా పాటించాలి. ఒకటి పెట్టేటప్పుడు పబ్లిక్ ప్లేస్లో పెట్టేటట్టయితే తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలి.
ట్రాఫిక్ అడ్డం ఉండకూడదని. అలాగే సౌండ్ పొల్యూషన్కి సంబంధించి మీకు only box type loud speakers, box type loud speakers పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తాం. అవి పెట్టుకోవచ్చు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం రాత్రి 10 గంటల వరకు మాత్రమే అవి మీ దేవుడి పట్ల కానీ ఏమైనా పెట్టుకోవాలి. 10 గంటల తర్వాత ఆపేసేయాలి. తర్వాత రాత్రి కూడా నూనెలు కుందులు కానీ అలాంటివి పెట్టుకోకుండా రాత్రి అంటే ఎలాంటి ప్రమాదాలు, అగ్ని ప్రమాదం జరగకుండా ఉండటం కోసం ఉంచుకోవాలి. దీనికి దానికి ఆల్టర్నేటివ్ ఏమైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అదేవిధంగా తప్పనిసరిగా మండపం దగ్గర ఒక మనిషి కాపలా ఉండాలి. 24/7 మీరు విగ్రహం అక్కడ ఉన్న రోజులు, మండపం ఉన్న రోజులు అక్కడ మనిషి ఒకటి తప్పనిసరిగా ఉండాలి. పగలు ఎట్లయినా ఉండాలి, రాత్రి కూడా తప్పనిసరిగా ఉండాలి. తర్వాత మీరు చుట్టూ వేసేటువంటి డెకరేషన్ కానీ ఎలాంటి ఫైర్కి గురైనట్టుగా కానీ ప్రమాదం కలగకుండా ఉండడానికి సరిపడా ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అక్కడ కొంచెం ఏదైనా స్టాండ్ బకెట్స్ కానీ అట్లాంటివి పెట్టుకోవాలి. సరే, ప్రేయర్స్ చేసేటప్పుడు కానీ ఆ 5-10 నిమిషాలు ఆపుకుంటారు. సో మనకి బలవంత సహనం అనేది ఉండాలి. కన్విన్సింగ్గా ఎవరికి ఇబ్బంది లేకుండా దాన్ని జరుపుకోవాలి. తర్వాత నేను వీలైనంత వరకు ఈ విగ్రహాలని మనం భక్తి అనేది మనసులో ఉండాలి, భక్తితో చేసుకోవాలి. దానికి మన చుట్టూ ఉండే పర్యావరణం అనేది దెబ్బతినకూడదు. పర్యావరణ హితమైనటువంటిది అంటే ఏంటి, ఈజీగా నీళ్ళలో వేస్తే కలిగిపోయేటువంటిది విగ్రహాలు పెట్టుకుంటే మంచిది. దాన్ని ఎంకరేజ్ చేయమని చూస్తున్నాం. మీరు కూడా అలాంటి పెట్టుకుంటే మంచి. ఇప్పుడు చూస్తున్నారు మీరు అందరూ ఆల్రెడీ మనం ప్లాస్టిక్ నిషేధిస్తున్నాం. ప్లాస్టిక్ నిషేధిస్తున్నాం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టుకున్నాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకెళ్ళి నదుల్లో సముద్రాల్లో వేస్తే అది నీళ్ళలో సరిగ్గా కరవదు. కొంత ఉంటే అది పొల్యూట్ అయిపోయింది. కెమికల్స్ రావడం వల్ల అవి తిన్నటువంటి చేపలు చనిపోతా ఉంటాయి. లేదా ఆ ఫిషెస్ కానీ ఆ యానిమల్స్ కానీ అవి మళ్ళీ ఏదో ఫుడ్ రూపంలో మళ్ళీ మనమే తీసుకుంటామంటే మనకే ప్రమాదం జరిగింది. కాబట్టి మనతో పాటు ఈ భూగోళం మీద ఉండేటువంటి అన్ని జంతువులు కానీ మనుషులు కానీ అందరికీ పర్యావరణ హితంగా ఉండేటువంటి మన కార్యక్రమాలు చేసుకోవాలి. మేము చూస్తాను ఉన్నారు అందరూ వేరే ప్లాస్టిక్ ప్లేట్లు తీసేసి ఇస్తరాకులు తింటున్నారు, అరిటాకులు తింటున్నాం. ఇదంతా ఎందుకు? పర్యావరణ హితంగా ఉండటానికి మనం మన లైఫ్ అనేది సింపుల్గా ఉండడానికి, కార్బన్ ఫుట్ ప్రింట్ తగ్గించుకోవడం కోసం. సో మనం ఎంతో డబ్బులు ఖర్చు చేసి ఏదో చేసేదాన్ని మీరు భక్తితోటి నలుగురికి మంచి వచ్చేటట్టుగా నాలుగు ఏదైనా ఉపన్యాసం కానీ ప్రవచనాలు లాంటివి కానీ ఇలా ఉంటే ప్రజల్లో భక్తి విశ్వాసాలు, ఒక నియమబద్ధమైన జీవితం, కుటుంబం ఎలా ఉండాలి, ఇలా మంచి రిలేషన్స్ ఎలా ఉండాలి, మంచి సంబంధ బాంధవ్యాలు ఎలా ఉండాలి, జీవితంలో సుఖంగా ఎలా
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.